గురు మహారాజ్ శ్రీ సదానంద యోగి ఆశీస్సులతో బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రీజీ దివ్యమార్గ దర్శకత్వంలో అందరికీ ఆత్మీయ ఆహ్వానం. The Sangala pyramid spiritual society మరియు పిరమిడ్ సేవాదళ్ ఆధ్వర్యంలో జూన్ 3వ తేదీ సోమవారం ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు మహా అవధూత పిరమిడ్ ధ్యాన సేవా చక్రవర్తి శ్రీశ్రీశ్రీ యాదాటి చంద్రశేఖర శర్మ వారి 9వ ఆరాధనోత్సవము మరియు విగ్రహ ఆవిష్కరణ మహోత్సవము జరుగును. ముఖ్యమంతిథులు పాండురంగయ్య శెట్టి గారు, పరమేశ్వర్ రెడ్డి గారు, వీరన్న శెట్టి గారు, రాఘవ రెడ్డి గారు, కొటాల సత్యనారాయణ గారు మరియు సీనియర్ పిరమిడ్ మాస్టర్స్. ధ్యానము, సజ్జన సాంగత్యం, ప్రముఖుల సందేశాలు మరియు అన్నప్రసాద సమర్పణ జరుగును. కావున యావత్ పిరమిడ్ మాస్టర్స్ ధ్యాన మిత్రులందరూ విచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. అందరూ ఆహ్వానితులే. వేదిక మైత్రేయ బుద్ధ పిరమిడ్ ధ్యాన కేంద్రం, సంగాల గ్రామం, సి. బెళగల్ మండలం, కర్నూలు జిల్లా, ఆంధ్రప్రదేశ్. వివరములకు క్రింది ఫోన్ నంబర్లను సంప్రదించగలరు.